పింగిళి మహిళా కళాశాలలో యువ ఉత్సవ్ రెండు వేల ఇరవై ఐదు జిల్లా స్థాయి సాంస్కృతిక ప్రతిభా పాటవ పోటీలు ఘనంగా నిర్వహించారు. పింగిళి ప్రభుత్వ మహిళా కళాశాల హన్మకొండలో నెహ్రూ యువ కేంద్రం వరంగల్ వారి ఆధ్వర్యంలో యువ ఉత్సవ్ రెండు వేల ఇరవై ఐదు జిల్లా స్థాయి యువజనోత్సవ కార్యక్రమాలు, సాంస్కృతిక ప్రతిభా పాటవ పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కళాశాల principal lieutenant professor B Chandramouli అధ్యక్షత వహించి మాట్లాడుతూ, యువతలో దాగి ఉన్న టాలెంట్ ని ప్రదర్శించడానికి ఈ పోటీలు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏ శ్రీనివాస్, జిల్లా ట్రెజరీ ఆఫీసర్ మాట్లాడుతూ, యువ ఉత్సవ్ కార్యక్రమం యువత ప్రతిభకు తార్కాణంగా నిలుస్తుందని, నృత్యం, కవితా రచన, వక్తృత్వ పోటీలు మొదలైన ప్రతిభా పాటవ పోటీలలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొంటున్నందుకు వారందరినీ అభినందిస్తున్నానని అన్నారు. కార్యక్రమంలో గౌరవ అతిథులుగా కృషి విజ్ఞాన కేంద్రం programme coordinator professor N Rajanna, field publicity officer S Sridhar, గౌరవ అతిథులుగా కృషి విజ్ఞాన కేంద్రం programme coordinator professor N Rajanna, field publicity officer S Sridhar, గౌరవ అతిథులుగా కృషి విజ్ఞాన కేంద్రం programme coordinator professor N Rajanna, field publicity officer N Sridhar, Nehru you- యువ కేంద్రం సూపరింటెండెంట్ బి దేవిలాల్, జాతీయ యువజన అవార్డు గ్రహీత జక్కి శ్రీకాంత్, district health education officer S Srinivas కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించి యువతను చైతన్యపరిచారు. ఈ కార్యక్రమంలో శామ్యూల్ ప్రవీణ్ కుమార్, సుజాత, మధు, డాక్టర్ లక్ష్మీకాంతం, డాక్టర్ సునీత తదితరులు పాల్గొన్నారు.